కాంగ్రెస్ పార్టీ రైతులకు చేసిన పచ్చి మోసాన్ని రైతులకు వివరించడం కోసం, ప్రజలకు వివరించడం కోసం ఆంక్షలు లేకుండా ఏకకాలంలో రైతులందరికీ కూడా రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తూ ఈరోజు మరి బీఆర్ఎస్ పార్టీ సిర్పూర్ నియోజకవర్గం ధర్నా చేసింది. ఈ ధర్నాలో పాల్గొన్న రైతులందరికీ, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం మోసాల మీద మోసాలు చేస్తూ ఉన్నది. వరంగల్ డిక్లరేషన్లో రాహుల్ గాంధీ గారి సమక్షంలో నలభై వేల కోట్ల రూపాయల రుణమాఫీ చేస్తున్న రేవంత్ రెడ్డి చివరికి దేవుళ్ళ మీద ఒట్టు పెట్టి కేవలం ఏడు వేల కోట్లే రైతులకు ఇచ్చిండు. తెలంగాణలో డెబ్బై లక్షల మంది రైతులుంటే కేవలం ఇరవై రెండు పాయింట్ ఐదు లక్షల మంది రైతులకే రుణమాఫీ చేసే చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తున్నది. కేసీఆర్ గారు ఒక లక్ష రుణమాఫీ అయినా అందరి రైతులకు వర్తించే విధంగా చూసిండు. వీళ్ళు ఆ ఒక లక్ష రుణమాఫీ కూడా సరిగా చేయకుండా తప్పుల తడకగా మరి ఎన్నో ఆంక్షలు పెట్టి రుణమాఫీ చేయకుండా రైతులను నోట్ల మట్టి కొట్టిండ్రు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. వీళ్ళు అర్జెంటుగా గద్దె దిగాలి, వీళ్ళు ముక్కు నేలకు రాకాలి. అన్నదాతలకు వెన్నుపోటు పొడిచినందుకు రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని అర్జెంటుగా గద్దె దించాలని చెప్పేసి ఈరోజు డిమాండ్ చేస్తూ బీఆర్ఎస్ పార్టీ వచ్చింది. మరి అదేవిధంగా రైతులపై పెట్టిన అక్రమ కేసులను వెంటనే ఉపసంహరించుకోవాలని కూడా ఇవాళ బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. అదేవిధంగా ముఖ్యమంత్రి ఈ ఇష్యూ నుండి పక్కదోవ పట్టించడం కోసం, రైతుల సమస్యలు పరిష్కరించకుండా పక్కదోవ పట్టించడం కోసం బజారు భాష మాట్లాడుతూ, బూతులు మాట్లాడుతూ, చిన్న పిల్లలు పెద్దవాళ్ళని చూడకుండా చిన్నారి పిల్లలందరినీ కూడా ముందర పెట్టుకుని తెలంగాణ ఆవిర్భావానికి మూలకారకులైన కేసీఆర్ గారిని ఘోరంగా విమర్శించడం అనేది అసలు ఒక ముఖ్యమంత్రి స్థాయికి తగ్గ భాష కాదు. అర్జెంటుగా అతని రేవంత్ రెడ్డి గారికి రాష్ట్రాన్ని పరిపాలించే అర్హత లేదు, ఆయనను వెంటనే గద్దె దించాలని చెప్పేసి తెలంగాణ ప్రజలకు బీఆర్ఎస్ పార్టీ పిలిపిస్తున్నది. అదేవిధంగా మరి రైతులందరూ కూడా రుణమాఫీ చేయాలి. అదేవిధంగా కేసీఆర్ గారు పెట్టిన రైతు బంధు, దానివల్ల లక్షలాది మంది రైతులకు న్యాయం జరిగింది. కానీ అలా రైతు బంధు అనేది తీసేసి రుణమాఫీ అనే గారడి చేసి రైతుల నోట్లో మట్టి కొట్టిండ్రు. మాకు మళ్ళీ రైతు బంధే కావాలని చెప్పేసి మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. రుణమాఫీ అందరి రైతులకు చేయాలి, ఆంక్షలు లేకుండా రుణమాఫీ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మరి చేస్తూ మరి ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. చేతగాని ప్రభుత్వమా, చేతగాని ప్రభుత్వమా. జై తెలంగాణ, జై తెలంగాణ.
రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, చేతగాని ప్రభుత్వమా, చేతగాని ప్రభుత్వమా? ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే.